రెండు వేల నలభై ఏడు నాటికి telangana ను మూడు ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా తీర్చిదిద్దేందుకు రేవంత్ రెడ్డి సర్కార్ వేగంగా అడుగులు వేస్తోంది. అందులో భాగంగా భారత్ ఫ్యూచర్ సిటీలో డిసెంబర్ ఎనిమిది, తొమ్మిది తేదీల్లో TelanganaRising Global Summit ను నిర్వహిస్తోంది సర్కార్. దాదాపు ఐదు వేల మంది ప్రముఖులు, పారిశ్రామిక దిగ్గజాలు, నిపుణులు హాజరయ్యే ఈ కార్యక్రమంలో పెట్టుబడులను ఆకర్షించడంతో పాటు లక్ష్యాలను కూడా ఆవిష్కరించనుంది. దావోస్ సమ్మిట్ స్థాయిలో జరిగే ఈ సదస్సులో పూర్తిగా ఆర్థిక అంశాలపైనే చర్చలు జరగనున్నాయి. ఇందుకు సంబంధించి telangana ప్రభుత్వం విభాగాల వారీగా, శాఖల వారీగా చర్చలు జరిగేలా పక్కా ప్రణాళిక కూడా రూపొందించింది. డిసెంబర్ ఎనిమిదిన మధ్యాహ్నం ఒంటి గంట నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు ఏ, బి, సి హాళ్లలో చర్చలు, ప్లీనరీలు జరగనున్నాయి. స్వాగత కార్యక్రమాల తర్వాత telangana సర్కార్ నిర్దేశిత లక్ష్యాలను ఆవిష్కరిస్తోంది. నెట్ జీరో అంశంపై ప్లీనరీలు, deep tech, A I plenary, Jio స్ట్రాటజీపై చర్చలు ఉన్నాయి. అనంతరం human resources development, welfare plenary, ASEAN దేశాల ప్రతినిధుల చర్చలు జరుగుతాయి. డిసెంబర్ తొమ్మిదిన ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుంచి రాత్రి ఏడు గంటల వరకు వివిధ కార్యక్రమాలు జరగనున్నాయి. సోషల్ ఇంపాక్ట్ అంశంపై, ఏఐ ఆధారిత the startup ఎకానమీపై వివిధ రంగాల నిపుణులు, ప్రముఖులు చర్చిస్తారు. స్పేషియల్ ఏరియా ప్లానింగ్ పై చర్చ తర్వాత నీతి ఆయోగ్ సహకారంతో ఎకానమీ ప్లీనరీ ఉండనుంది. అనంతరం పెట్టుబడుల నిర్వహణ సదస్సు, రష్యా తదితర దేశాల ప్రతినిధుల చర్చలు కొనసాగుతాయి. ఈ చర్చలు, ప్లీనరీల్లో నాలుగు వేల మంది ప్రముఖులు, నిపుణులు, మేధావులు, పలు కంపెనీల సీఈఓలు పాల్గొంటున్నారు. తమ అభిప్రాయాలు చెప్పడంతో లక్ష్యాలు సాధించేందుకు అవసరమైన సలహాలు, సూచనలు, ప్రతిపాదనలు రాష్ట్ర ప్రభుత్వం ముందుంచుతారు. ఈ సదస్సులోనే ప్రత్యేక వేదికపై వివిధ కంపెనీలతో ఎంఓయూలు ఉంటాయి. ఇప్పటికే దాదాపు డెబ్బై వేల కోట్ల పెట్టుబడులు పెట్టేందుకు వివిధ రంగాలకు చెందిన జాతీయ, అంతర్జాతీయ కంపెనీలు ముందుకొచ్చాయి. ఇక డిసెంబర్ తొమ్మిదిన Telangana Rising twenty forty seven vision document ను CM Revanth reddy ఆవిష్కరిస్తారు. ప్రత్యేక భారీ డ్రోన్ షో నిర్వహించి గిన్నీస్ రికార్డు సాధించనుంది telangana సర్కార్.